jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం పన్నెండవ అధ్యాయం, ద్వాదశ ప్రశంస. దీని గురించి చెప్పుకుంటే జనక మహారాజు గారితో వశిష్ఠుల వారు చెప్తారు. అనేక వృత్తాంతాలను చెప్పారు. ఇంకా వినాలని అనిపిస్తుంది, ఇంకా విన్నా తనివి తీరదు, అట్లాంటి మహత్య మహిమ కలిగినటువంటిది అని ఇంకా చెప్తారు వశిష్ఠుల వారు. కార్తీక సోమవారం నాడు ఉదయమున లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం ఆచరించి ఆచమనం చేయాలి. ఆ తర్వాత శక్తి కొలది దానం ఇచ్చే ఇవ్వచ్చు తగినటువంటి వారికి. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ వెళ్ళి పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్నటువంటి తరువాత భోజ భోజనం చేయాలి, ప్రసాదం తినవాలి. అయితే కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చింది అనుకుంటే ఆ వ్రతాన్ని ఆచరిస్తే నూరు రెట్ల ఫలితాన్ని కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానిస్తే, శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేస్తే, మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి ఈ విధంగా చేస్తే కోటి యజ్ఞముల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసేటటువంటి వారికి సూర్యగ్రహణ సమయము గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువగా కలుగుతుంది. ఇక్కడ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుంచి లేస్తారు యోగ నిద్రలోంచి. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు చాలా ఇష్టం. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా కానీ వారికి శక్తి కొలది దానం చేయొచ్చు. బంగారం, వెండి ఇట్లాంటి ఆవుకు కొమ్ములకు, డెక్కలకు ఇవన్నీ తొడగవచ్చు, చేసి చేయొచ్చు. దానికి తగినటువంటి బ్రాహ్మణుణ్ణి దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అయితే కార్తీక మాసం అందు వస్త్రదానం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంతు పా కంచు పాత్రలో ఆవు నెయ్యి వేసి దీపం ఉంచినటువంటి వారు పూర్వజన్మమందు చేసినటువంటి సకల పాపాలు హరించుకుపోతాయి. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామాన్ని కానీ దానం చేస్తే ఇంకా అమితమైనటువంటి ఫలితాన్ని కలుగుతుంది. అయితే దీనికి ఒక వృత్తాంతం చెప్తాను వినవయ్య జనక మహారాజా అని వశిష్ఠుల వారు చెప్తారు. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లెటూరు ఉంది. అక్కడ ఒక వైశ్యుడు ఉన్నాడు. ఆయన మిగులు ధనం కలిగినటువంటి వాడు, దురాశపరుడు. ఇంకా ధనాన్ని సంపాదించుకోవాలి, తాను తినక ఇంకొకరికి పెట్టక, ఇంకా ఇతరులను పీడించి వారి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఏ విధంగా అపహరిస్తాను అనేటటువంటి యావగింపే, ఎప్పుడు కూడా ఉపకారం ఎవరికైనా కూడా చేయనటువంటి వాడు ఆయన. అయితే ఒకరోజు అతడు తన గ్రామమునకు సమీపంలో ఉన్న పక్క గ్రామం నుంచి ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్నటువంటి ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చాడు. మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడిగాడు విప్రుడు. అయ్యా, తమకి ఇయ్యవలసినటువంటి ధనము నెల రోజులు గడువులో ఇస్తాను అని ఆయన చెప్తారు ఆ విప్రుడు. ఆ రోజు మీ రుణముంచుకోను, ఈ జన్మలో తీర్చని ఎడల వచ్చే జన్మలోనైనా ఏ జంతువుగానో పుట్టి మీ సేవ చేసుకుంటూ మీ రుణం తీర్చుకోగలుగుతానని వినయంగా చెప్తే ఆ మాటలకు కోమటికి మండిపడ్డాడు. అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యాలి, లేని ఎడల నీ కంఠమును నరికి వేస్తాను అంటే ఆవేశం కొలది తన మొలనున్నటువంటి కత్తిని తీసి ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసేశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిల తన్నుకొని చనిపోయాడు. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్న ఉంటే రాజభటులు వచ్చి తనను పట్టుకుపోతారని జడిసి గ్రామానికి పారిపోయాడు. అయితే బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుంచి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాప పాపం వహించింది. కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడ్డాడు. మరి కొన్నాళ్ళకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయారు. రౌరవాది నరక కూపంలో పడేశారు. అయితే ఆ వైశ్యునకు ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. ఆయన పేరుకు తగ్గట్టుగానే సంపాదించినటువంటి తండ్రి సంపాదించిన దాన్ని దాన ధర్మాలు చేస్తూ పుణ్య కార్యక్రమాలు ఇలా చేస్తూ ఉన్నాడు. ఇట్లుండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి గారు యమలోకం నుంచి దర్శించి భూలోకానికి వచ్చారు. ఆయన త్రోవలో ఈయన ఇంటికి వెళ్ళారు, ధర్మవీరుని ఇంటికి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ నమస్కారం చేసి గౌరవ మర్యాదలు చేశాడు, చక్కగా పూజించాడు. విష్ణుదేవులే వచ్చారు అన్నటువంటి విధంగా భావించి సత్కరించారు. నమస్కరించి, మహానుభావ, నా పుణ్యం కొలది మీలాంటి వాళ్ళు దర్శనం లభించింది, నేను ధన్యుణ్ణు, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైపోయింది, శక్తి కొలది నేను చేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చినటువంటి కార్యాన్ని తెలియచేయండి అని వేడుకుంటాడు. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను ఒక హితవు చెబుతాను విను అని అంటే, శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున స్నానము, దానము, జపాదులు ఏవి చేసినా అత్యంత ఫలితం కలుగుతుంది. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, జారుడైనా, చోరుడైనా, పతివ్రత అయినా, వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసం, సాలగ్రామ దానం చేస్తే వెనుకటి జన్మలో ఉన్నటువంటి పాపాలు, ఈ జన్మ చేసినటువంటి పాపాలు పోతాయి. నీ తండ్రి యమలోకంలో నరక బాధలు అనుభవిస్తున్నాడు, అతనిని కూడా ఉద్ధరించడానికి నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు, చేస్తే మంచిది, అట్లు చేస్తే నీ తండ్రి రుణం తీర్చుకో ఆ విధంగా చేసి అని అంటారు. అంతటా ధర్మవీరుడు మా మహామునివర్య, గోదానం చేశాను, వస్త్రదానాలు చేశాను, భూదానం చేశాను, ఎన్నో దానాలు చేశాను, ఎంతో ఉపకారం చేశాను. అటువంటి వాటికి దానం చేయగా నా తండ్రికి మోక్షం కలిగినప్పుడు సాలగ్రామం అనేటటువంటి రాతిని దానం చేసినంత మాత్రాన మోక్షం కలిగిపోతుందా, అది నేను నమ్మను అనేటటువంటి విధంగా ఆయన అంటాడు.
తరువాత ఆహారం పెట్టకపోతే ఆకలి తీరుతుందా? దాహం కొన్నటువంటి వానికి దాహం తీరుతుందా? కాక ఇట్లాంటివి చేస్తే, రాతి దానం చేస్తే ఎందుకు దానం చేయాలి అని నేను ఈ సాలగ్రామ దానం మాత్రం చేయజాలను అని నిక్కచ్చిగా చెప్పేస్తాడు. ధర్మవీరుని ఆవేశమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలమాత్రంగా నువ్వు ఆలోచిస్తున్నావు, చూస్తున్నావు, అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేస్తే కలుగు ఫలం ఇంత అంత కాదు, చాలా గొప్పది. నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తుని గావిస్తోంది, అది నువ్వు తెలుసుకో. ఈ దానం తప్పక చేస్తే నీ తండ్రి బయటకు వస్తాడు, లేదంటే మరో మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోతాడు. ధర్మవీరుడు ధనబలం కలిగినటువంటి వాడు, దాన దాన సామర్థ్యము కలిగి ఉండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు కూడా చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పక్కన పట్టేశాడు. మరణానంతరము ఏడు జన్మల యందు పులి అయి పుట్టాడు, మరో మూడు జన్మల్లో యందు వానరమై పుట్టాడు, ఐదు జన్మల్లో ఎద్దుగా పుట్టాడు, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి పది జన్మలు పందిగా జన్మించాడు. అట్లు జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టాడు. ఆమెకు యవ్వన కాలంలో వచ్చింది. ఆ బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెండ్లి చేశాడు. పెండ్లైన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనమునందే ఆమె అష్టకష్టములు అనుభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందుకు కలిగిందని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి, నాకు బాలవైధవ్యమునకు కారణమైనటువంటి పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారపోయించారు. ఆ రోజు కార్తీక సోమవారం అయినందువలన సాలగ్రామ దానం ఫలితములో ఆమె భర్త జీవించాడు. ఫలితంతో పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములు అనుభవించి జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేస్తూ ముక్తి పొందింది. ఆ తర్వాత మోక్షానికి వెళ్ళింది. కావున జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేస్తే దాని ఫలితము ఇంత అంతా కాదు, ఎంతో ఘనమైనటువంటిది. కావున నీవును ఆ సాలగ్రామ దానం చెయ్యు, చాలా గొప్ప ఫలితం కలుగుతుంది, మో మోక్షాన్ని పొందుతావు అని చెప్తారు వశిష్ఠుల వారు. jai srimannarayana. పన్నెండవ అధ్యాయము సాలగ్రామం దాని మహిమ సమాప్తం. జై శ్రీ.